అక్క
నేను ఒక్క బిడ్డకు తీసిందే, నువ్వు కూడా బిడ్డకు తీసినావా?
నేను కూడా ఒక బిడ్డకి తీసిన.
అయితే నువ్వు నాకు పెట్టు, నేను నీకు పెడతా.
ఇప్పుడు ఏంటిదో పెట్టేది?
ఇగో అయ్యవ్వ పేరు పెడతా అర్ధాయిసట, నా బిడ్డకు నువ్వు పేరు పెట్టు, నీ బిడ్డకు నేను పేరు పెడతా.
ఆహా, నీ బిడ్డ పేరు వందనా రాణి.
నీ బిడ్డ పేరు చందన రాణి అని పిలుసుడు ఆలస్యం లేదు.
ఆహా,
ఇద్దరు పోరగాళ్ళు హచ్చని తుమ్మిరు. ముక్కుగుంట శివుడి మూతిపంట సొల్లచ్చి అయ్యవ్వ ముఖం మీద పడ్డది. అల్లెప్పుడు దూరుచుకున్నారో గడియ పట్టలే. అల్ల ముక్కుల గండమాల ఉడుతున్నదో,
ఉన్నదో
ఇయ ముక్కుల గండమాల ఉడుతున్నది.
ముక్కులా గండవాడ ఉన్నది.
తల మీద తాటిక ఎంత తలమాల పుండు తయారైంది. ఈపు గూని పోతుంది, గూని మీద గుమ్మడికి అంత గుణరాస పుండు. ఈ పుటీగలు ఇన్నూరు లక్షలు, బొంగుటీరు నన్నూరు లక్షలు, రడగ బుషడ మురుగు. కుడికాలుకు కుష్టివాది, ఎడమ కాలుకు మండెవ్వా. కాలగతి కండగతి చర్మగతి అని మూడు వ్యాధులు ముట్టుకుంటే చర్మం ఊసిపోయేటట్టు తయారైనాయి. ఒక కాలు కొల్లూరు చూస్తుంది, ఒక కన్ను సొల్లూరు చూస్తుంది. ఈ రోగాన్ని చూసి పట్టం మీద ప్రజలు అన్నారు, తల్లన్న తాత్పర్యం లేక కట్టుకున్న పెళ్ళ కన్న తల్లిని కాలెత్తి తంతిరి, చేసుకున్న పెళ్ళ చెల్లెను కొడితిరి, అనుభవించక తప్పదిరా.
ఆ
మీ మీద ఆలిన ఈగలు మా మీద ఆలితి రోగం మాకేడంటుకుంటుందో.
ఆ
ఈ ఊళ్ళో మీరు ఉండద్దు. ఒకవేళ అపురూప సుందరి బతికత్తానికి రాజ్యం ఇస్తాం, అంతవరదాకా మంత్రి గుణశేఖరుడు రాజ్యం వెళ్తాడని అందరు ఏకమైనరు. ఎందుకంటే కుటుంబ పరిపాలన మాకు అద్దయ్యా, కాంగ్రెస్ కావన్నని మనకు మనం గెలిపించుకున్నట్టు ఊరంత ఏకమై చిప్ప చేతికిచ్చినారు, చెప్పు పట్టి కొట్టినారు, చిప్ప చేతికిచ్చినారు.
కొట్టి కొట్టినారు, చేతికిచ్చినారు.
కొట్టినారు,
మెడల మీద కట్టె పెట్టి మేడలెల్లా దొబ్బినారో, మెడల మీద కట్టె
మెడలెల్లా దొబ్బినారు, మెడ మీద కట్టె
మెడలెల్లా దొబ్బినారో, మెడల మీద కట్టె పెట్టి.
మెడలెల్లా దొబ్బినారు, మెడ మీద కట్టె.
ఈ ఊళ్ళో పట్టణంలో పన్నెండు ఆవిడ పెట్టుదాకా మీ ముఖం కనిపించద్దు. లంజముండలాల మీరు చూసి ఇంకోళ్ళు నేర్చుకుంటారు. మీ మొగోళ్ళ మీ పోరగాళ్ళు తీసుకొని ఎండ బతుకుపోయి
ఓ ఎత్తరు పో, పాత చెప్పులు ఎవరురా?
బాబా మమ్మల్ని నిలగొడతారు చూడు.
ఓ ఎత్తరు పో, చెప్పు పట్టుకుని పో.
ఎవరు చేసుకునే కర్మ వాళ్ళకే.
ఇక అందరూ ఒకటైరి అమ్ముకొని పోతా పాటు ఈ ఊళ్ళో నుంచి
అంటాడు.
ఆగో ఆగో మీ ఇళ్ళ పొట్టేత్తన్నా. అప్పుడు నా చెల్లి వచ్చినప్పుడు ఆగో యాభైలు వందలు వేసిర్రు. ఇక నాకు రూపాయి చారాన్న ఇర్రి,
చారాను వెళ్తాను
ఆ చారానే చారానన్న రూపాయి అన్నే ఇర్రి. బాబా మీ ఇంట్లో పొట్టేత్తన్నా. ఇక నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ.
ఆ కడాలయ్యను
ఇక నేను ఏం చేయాలి?
అప్పుడు ఊరంతా ఏకమై ఊరల్లో కొడితే అడక్క తినుకుంటా పోతే ఊళ్ళో ఎవరు వేయలే, గట్లనే ఎల్ల కొడతాను. ఆఖరికి వాళ్ళ అహంకారం అడిగినాక గప్పుడు చెల్లె తల్లి ఆదికి వచ్చింది. తల్లి పేరు తండ్రి పేరు చెల్లె పేరు ఆదికి తీసినాడే పాపమని పట్టెడు మెతుకులు పల్లెముల పడుతున్నాయి. వాళ్ళ పేరు తెలవన్నాడు పెయినల్చి కూడా ఎవడు మన్ను పెడతలేడు. అట్లా పన్నెండేళ్ళు అడక్క తినుకుంటా ఆడిబిడ్డ పట్నం అరుణాచలపురి పట్నం వచ్చింది. ఆ ఊళ్ళో అందరు అన్నారు, ఇంటింటికి పొయ్యికి బొట్టు పెట్టుకున్నాం, ఎవరు ఇలా పొయ్యి వినకుండా పెడతలేము, ఎవరింట్లో పోగలది. గోవుశాల మహారాజు పుట్టినరోజు మేము కూడా ఆడికి వస్తున్నాం, మీరు కూడా వండి అన్నం పెడతారు పో అన్నారు. మా మేనల్లుందే పుట్టినరోజు అని వాళ్ళకు తెలియదు. ఇద్దరు అటువంటి ఒక్క మొగళ్ళని ఎంబడి పెట్టుకున్నారు, పోరగాళ్ళ తీసుకున్నారు. ఆడిబిడ్డ ఇంటి ముంగడికి వచ్చిండ్రు. మరి బిచ్చగాళ్ళు అన్నప్పుడు బిచ్చగాళ్ళ పాట పాడితేనే బిచ్చడు దొరుకుతుంది, లేకపోతే ఎల్ల కొడతారు. వా బిచ్చగాళ్ళ బిచ్చగాళ్ళ పుణ్యం ఉంటుంది తల్లి, ఏ కాళ్ళు మొక్క తల్లి, ఏ కొడుకుల పుణ్యం, నీ బిడ్డల పుణ్యం. ఓ ఏడు పొద్దులాయ, ఏడు మాపులాయ, అడు ఎల్లి కొడుకు ఎల్ల, ఇటు మళ్ళీ కొడుకు మళ్ళీ, ఓ కాలు మొక్క తల్లి, ఏ కంకడంత బోడు, ఏ ముచ్చడంత సల్ల.
ఓ
అమ్మ పిలువు.
వామ్మో
బిచ్చగాళ్ళ గంతమోరు ఉంటుంది రా.
ఓ ఇటువంటి ఎన్నో దొరుకుతాయి. మూడు వద్దుల్లో ఐదు వద్దుల్లో పిచ్చగా పెట్టి ఆయన ఇడిచిపెట్టేస్తారు. అవన్నీ మేమే తెచ్చుకుంటున్నాం.
ఓ మొన్న తెచ్చుకున్నాడే.
బట్టలు మంచాలు అన్ని కాకుల కాకలు దొరుకుతున్నాయి.
ఎవరో భిక్షగాళ్ళు వచ్చిందనుకున్నది కానీ అన్నగాళ్ళు వదినమ్మలు వచ్చిందనుకున్నది అనుకుంటలేదు. ఆ బాల చూసినవా పాపం ఎంతో ఆకలితోటి వచ్చిందా అని అన్నం పట్టుకున్నది, కూర పట్టుకున్నది, వాళ్ళ వేడికి చేరవచ్చిందే అమ్మా.
కూర్చో కూర్చో మా
అమ్మా
ఓ
కూర్చోండి.
అమ్మకి ఇప్పేందమ్మకి ఇట్లా ఎత్తేస్తున్నావు?
ఓ ఆకలి అవుతుంది,
లేక
అయ్యో ఆకలి అవుతున్నదా?
ఆకలి అవుతుంది అన్నవి. ఆగు.
ఏమన్నావు ఏమన్నావు?
బగారా
బగారు బర్రు కూడా తింటలేవు.
ఏంది బర్రు కూడా తింటేవా?
వద్దు వద్దానమ్మా వద్దు.
ఓ అద్దు అద్దు, అటు పెట్టు, ఐటు.
మరి ఏం కావాలి? ఏంది ఇట తెల్లన్నావా? ఇది పోదా? సరే
ఓ ఉత్తన్న వేస్తావా?
పానం ఆగుతలేదా?
నాకేసింది కానీ నీకేస్తుంది.
అయ్యో నీ గండం పాడవాడా.
ఓ నాకే వేసింది ఇప్పుడు,
ఏ పిల్లలని నీకేసి అచ్చుడులు ఉండి నాకేసినా
ఇప్పుడు నాకే వేసింది.
ఎక్కడ వేసామ్మా? నాకేసిందా?
ఎరకల అమ్మ మీరు నాకు ఎత్తుండిగో.
ఇంకేయి ఇంకేయి. అది పిల్ల పేరు కవర్ ఉందా?
అరే
నా పిల్లలకేం పెట్టాలి, నా మోరికేం పెట్టాలి, నానేం తినాలి?
తిన్నాకేనా?
ఎయ్యి అమ్మా పోరాడు కదా.
ఇగో
ఓ కూర ఉత్తన్న వేస్తావా?
వేస్తున్నా ఇగో పప్పుచారు చీయా
ఏం కూర అది? ఛీ,
నీ పప్పు పాడైపోను, నీ పులుసుల పురుగులు వాడా.
ఏంది
ఇంత బతుకువా తింటానికి ఈత కాళ్ళ వాడి సత్తమా?
ఎడమ కాలు
దాని కుడి కాలికి ఏముంది, దాని ఎడమ కాలికి ఏముంది?
పుష్టాది మండి
పప్పు షింపు వస్తుంది, పచ్చి పులుసు దురద. ఏ గోకుడు గీకుడు మందానికి గీక్కుంటే పుండు రెచ్చుదంతా వచ్చుద్దా?
తచ్చుద్దా?
వద్దమ్మొద్దు, ఎత్తపమ్మను.
అద్దా? అరే అయ్యో నీకు గింత మోరు ఉంటుంది రా బిచ్చగాళ్ళకు.
ఓ కట్నాల డిన్నర్ పెట్టుకుంటానా నువ్వు?
కాదు కానీ అది ఏమన్నా ఎత్తేసుడేనా అది?
మాకెత్త పోతా, మాకెత్త పోతా.
మాకెత్త పోతుందా?
నేను గట్ల కాదు కానీ
తేపో, ఎత్తరా
ఏమో
నేనే వల్ల
పో.
మీ ఇంట్లో పడ్డది అది.
అది మీ ఇంట్లో పడని ఇల్లు చొత్తుకోరా అని
ఉంచుకుంటూ ఉంచుకో. మొన్న గడ పిచ్చకు పెట్ట కాడ తెచ్చినాం
కాదు
అది మీ ఇంట్లో పడ్డది, మీ ఇంట్లో కత్తా మేము.
తీసుకోపో.
కాదు కానీ మరి వంకాయ పెట్టుకుంటావా?
ఓ ఆతం.
మరి సూరకాయ ముద్దుగా ఉంటుంది.
ఓ ఇక సొరకాయ తిని తుమ్ములు తుమ్మి ఇంటి ముంగడికి అడక తిని పోతే కరోనా అని ఎవరు వేస్తారు పుచ్చం.
జలుబు.
మరి ఆలుగడ్డ పెట్టుకుంటావా?
ఓ ఆతం
పోతాం.
ఆతవా?
ఆతమే.
మరి మునిక్కాయ పెట్టుకుంటావా?
ఓ సోరపిల్ల సోకరి అన్నట్టు ఇప్పుడు గీ వయసుకుంటే మంచం ఎక్కి పోరగాలన్నా కానీ అన్న.
మరి ఏం కావాలి ఇంకా?
ఓ అంత చికెన్ మటన్లు ఉంటే అగ్గిదలుగా పెట్టు.
ఇంకా రఫ అడగాని బిచ్చగాళ్ళ గింత ఉంటుంది. నీకు చికెన్ కావాలా మటన్ కావాలన్నా?
నా నాకెత్తిన అరే ఓ ఓ రసిప్పాయి
ఓ అద్దమ్మా లోయలొద్దు. బువ్వ ఎత్త పోవాలి. బువ్వ కరువా మా ఎంబర్రా మేము తినంగా ఇంకా నలుగురు కడిగి పెడతాం.
కాదు కానీ లొల్లి పెట్టకు రాగు.
బువ్వ కరువా వండుకున్నోనికి ఒక్క కూర, అడక తినోడు అరవై ఆరు కూరలు.
నీకు అన్నంగా గిదాలు నా ఇల్లే దొరికింది అమ్మా.
గింత
ఏస్తావా ఏస్తావా?
ఎత్తపో నీ బువ్వని ఎత్తపో.
ఆగాగు.
గింత సేపు ఎవరి
అయ్యో దేవుడా,
అది మళ్ళీసారి ఎత్తేసిన అనుకో, నిన్ను ఎత్తేస్తారు.
అది ఊసిపోయినట్టు వచ్చిందేనా?
మొన్నాడు దొరికింది నాకు.
ఆగు లొల్లి పెట్టకు ఆగు.
కార్తీక్ అన్నాడు. కార్తీక్
ఏ చికెన్ కావన్నా?
చికెన్ అయ్యి చికెన్ కూడా
ఇగో చికెన్ ఎత్తన్నా.
ఇంత మటన్ అయ్యి,
చికెన్ వేరే
ఏంది?
ఇంత మటను,
ఇగో మటను.
ఆ చికెన్ బోటి,
చికెన్ బోటు ఉంటుంది ఎక్కడన్నా?
ఉండయా కోడి పేగులు ఉండయా?
కోడి పేగులా? అవి కూడా వండుతలేరా? ఆడున్నది ఆడున్నది తీసుకపో.
మటన్ వేసి
ఇంత మటన్ వేసి ఇంత మెదడై,
ఏంది మీదడా?
మనిషి మీదడు,
ఇక వాటు
కోడి మీదడు, మనిషి మీదడు.
ఇంత నల్ల.
నల్లనా? అది కూడా పోనీయరా?
అయ్యో మరి అన్ని తిర్రా తినుడే
ఇవన్నీ ఎడబెట్టుకుంటారే.
ఇళ్ళనే.
ఇగో నల్ల
ఇంత కసరై
కసరు ఏం చేసుకుంటే
ఆగో పచ్చడి పెట్టుకుంటా.
ఏంది పచ్చడా? నేనైతే ఎక్కడిలే.
ఆ పియ్య పచ్చడి ఎవరిది?
ప్రియ కాదే ప్రియ.
ఆ ప్రియ పచ్చడి ఎవరిది? నాదేనే.
ఇగో ఈ రోడ్డు పంచి పోవాలి, రేగు చెట్టు కన్నా
ఓ ఇంతగానో ఎన్ని ఎట్లు కోసినావు?
నాలుగు.
నాలుగు
ఇటు ఎత్తరా పో.
ఎందుకు తోళ్ళు ఏం చేసుకుంటావే మళ్ళా?
అవి తోలేడున్నాయి. అవి సెటాలు కుట్టించుకోనా?
తోళ్ళు బాగులో పడ్డాయి కానీ నల్ల అయితే ఇక్కడ ఉన్నది పో, అసలు అయితే ఇక్కడ ఉన్నది పో, రోడ్డు పంచి పో.
అంబారు కూడా ఇస్తలేరు ఒక్క తోలు. అగు.
ఆగో గానాడు అన్నం పెట్టినాక పెట్టినోళ్ళు మర్చిపోవాలి, తిన్నోళ్ళు వారికి వేయాలి. తల్లి నీ పేరేందో మేము పొగుడుకుంటాము చెప్పు.
నా పేరు అపురూప సుందరి.
ఏంటిది ఇది మన అడిగి మీ అయ్యవ్వ పేరు?
అపురూప సుందరి. వీళ్ళు నా తల్లి శకుంతలాదేవి, నా తండ్రి పేరు కుంతలేశ్వర మహారాజు.
నీకెవరన్నా గట్టి పుత్తలు గట్టిరా అంటే
ఓ గట్ట నా పిల్ల నీకు లగ్గమైందంటే చెప్పరా నేను?
సూదరు కులం అర్ధ తుల పూట పెడితే పుణ్యానికి కడిపి పిచ్చగలం కొత్తగా వస్తుందా?
నాకు లగ్గమైంది, నాకు మొగడున్నాడు, నాకు రాజ్యం ఉన్నది, నాకు దేశం ఉన్నది, నేను ఒక్క కొడుకును కూడా అన్నా.
మేము కూడా చెరొక్క బిడ్డకు తీసినాము.
తీసినావు. అది తీసింది నేను తీసిన
తీసుడు కాదుర్రా మీకు కన్నవాణురి.
మమ్మల్ని ఎవరు అనుకున్నావమ్మా?
ఉన్నావమ్మా అడిగి.
మీ పెద్దోదిననున్న సూర్యప్రభను, మీ చిన్నదిన చంద్రప్రభ, ఆ టిక్క టిక్క కొట్టుకుని ఆ టిక్కట్లు మీ అన్నగాలేనా?
అవో అనుకున్నా.
అవతలాడకు బిచ్చాని వేరు మా ఇద్దరు బిడ్డలు. మన రాజ్యం అట్లనే ఉన్నది, దేశం అట్లనే ఉన్నది, ఎండి బంగారం అట్లనే ఉన్నది. నువ్వు అత్తిత్తవంటారు, మంత్రి రాజ్యం వెళ్తాండు. మన రాజ్యం నీ కొడుకే తీసుకో, ఎండి బంగారం నీ కొడుకే తీసుకో, నా ఇద్దరు బిడ్డలు నీ ఒక్క కొడుకు తీసుకో, మమ్ముల కూడా నీ కొడుకే తీసుకో.
అయితే
తీసుకో.
ఎక్కడన్నా అల్లునికి అత్తలు పోతారే.
పాపం అంట కడతానవని పళ్ళ కుక్కలేరుగా.
ఇప్పుడు అన్నమాట ఏంటిది?
ఇప్పుడు ఇద్దరు బిడ్డల్ని చిలుటం పెట్టుకున్నాం, కాళ్ళకో ఇద్దరు ఉడితే ముడ్లు కడుక్కుంటాం, మూలకుంటాం, ఏడిపోతాం మేము. ఇంకా
ఓహో అట్లనా? అవురా కొడుకా, వింటాన్నావురా మీ అత్తల మాటలు?
ఆ మమ్మీ ఇంటన్నా
అద్దాట. మరి నేనేం చేయాలి? నా కొడుకు ఇట్టు
మేము లంగలమైనంత మాత్రాన మా పిల్లలు లంగలు కాదు కొడుక. తిరుపతిలో లేర తిండి ఓతులు, భద్ర చెరువుల లేర భామ భక్తులు, కాశీ గంగల లేవ నట్ట గువ్వలు. రాసకులముల కూడా రంకులాడోళ్ళు ఉంటారు, బ్రాహ్మణిళ్ళల్లో కూడా బట్టోళ్ళు ఉంటారు, కోమటిళ్ళల్లో కూడా కొంచెపోళ్ళు ఉంటారు, మాదిగిళ్ళల్లో కూడా మంచోళ్ళు ఉంటారు. మేము లంగలమైనంత మాత్రాన మా పిల్లలేము లంగలు కాదు. నువ్వు చేసుకోపోతే ఇక్కడ నీ కడప గుద్దుకొని సత్తమని ఆ తలకాయ గుద్దుకుంటాను. గుద్దుకుంటావమ్మా?
ఓ
గుద్దుకో.
మతికుంటావా?
ఏం కావాలి పేరు మీద?
ఓయ్ యా అంతే గుద్దుకుంటా గుద్దుకా. మరి చేసుకుంటా చేసుకో,
జగ్గునెత్తిస్తానే తలకాయ కొట్టుకుంటావే. అవునే,
ఆ జగ్గోడు తిడతాడు రేపు మళ్ళా.
మరి చేసుకో.
అరే నేనేం చేయాలి? నా కొడుకు అద్దంటాడు,
అది కిరాయిదటమ్మా, కిరాయిదట
ఓ కిరాయిరా
చేసుకుంటావా లేదా? చేసుకున్నా
నేను నిన్నే కట్టేస్తారు.
వాళ్ళు మర్చిపోవచ్చు అక్కడ.
అన్నా.
అయ్యో
అదినే మీరు ఏడవకుండ్రని ఆడిబిడ్డ ఏం చేసింది?
ఓయ్
కొంగు బట్టి తుడిచింది. ఆమె శివుని వరాన పుట్టిందా. ఆమె పరిట కొంగు స్పర్శ తలగంగానే పన్నెండేళ్ల కింద తయారైన కుష్టి వ్యాధి రోగం అది మచ్చలేకుండా మాయమైంది. ఓ తల్లులారా. గప్పుడు ఆడి బిడ్డను చూసి అన్నారు, కాళ్ళు పట్టుకున్నారు. ఇంత సత్యం నీ లోపల ఉన్నదని మేము తెలవక అజ్ఞానులమైనాం. నువ్వు పుట్టిన గడియ మంచిది కాక నీ తండ్రి చచ్చిండని నీ మీద పగబట్టినావు. ఉన్న భూములన్నీ మంది పాలు చేసేదాన్ని అయ్యవ మీద పగబట్టినావు. కానీ ఇంత సత్యం నీ లోపల ఉన్నదని తెలియదు. అవ్వా మా అహంకారం అడిగింది రమ్మని ఆడిబిడ్డను బా బావను అల్లుణ్ణి తీసుకొని వచ్చి ఆ పట్టమంతా మళ్ళా శుద్ధి పట్టి పచ్చని పందిరుల కింద హెచ్చైన తోరణాల కింద రణబేరి సప్పుళ్ళు రాజ్యాలు దల్లడియంగ, దేవగొమ్ముల మూతలు దేశాలు దల్లడియంగ, ఊర గొమ్ముల మూతలు ఊళ్ళు దల్లడియంగ, ఎన్నీల పంటలు ఏగంగ మోగంగా, తూర్పున కొమ్ములు డుల్లాన భేరీలు మోగంగా, ఆ పచ్చని పందిట్ల ముత్యాల పోలు పోసి వందనారాని చందనారాని పెళ్లి కుమార్తెలు చేసి అల్లుడైన గోవుశీల మహారాజును పెళ్లి కొడుకును చేసి ఆ యొక్క పెద్దల సమక్షము లోపల కళ్యాణము దేవ కళ్యాణమే, ఆరు కోట్ల కళ్యాణము,
కళ్యాణము కళ్యాణమే వారి కొట్లయ్యా కళ్యాణము
ముప్పై ఆమడ మీద పెళ్లి నాడు ముద్దల దారుని కళ్యాణము,
కళ్యాణము
కళ్యాణమే శోభనమో శోభన
అయ్యో ఓం నమ శివాయ కళ్యాణమే ఓంకార బసవయ్య శోభానము. తదేవ లగ్నము సుదినము తదేవ తారాబలము తదేవ చంద్రబలము తదేవ దైవ బలం విఘ్నేశ్వరో విఘ్న విదూరో కరి కరిష్యామి లక్ష్మీ సతేంగి సాబాధన లక్ష్మీ సాబాధన. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే నారాయణ నమస్తుతే. మాంగళ్యము తంతునానేన మమ జీవన హేతునాయే కంటే భద్రాని శుభతే సంజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సావాదన లక్ష్మి సావాదన అని ఇద్దరు బిడ్డలనిచ్చి పెళ్లి చేసి రాజ్యం అల్లునికి రాసిచ్చిండ్రు. కొడకా మీ తాత మేలునట్టు రాజ్యమేలు, అత్తమామ మాట పట్టుకుంటే అన్నం దొరకది అని కొడుకు పట్టాభిషేకం కట్టి అరుణాచలపురి పట్టం అపురూప సుందరి వెళ్ళిపోయింది. ఇద్దరు వెండాల ముద్దుల పోలీసు అయి తాత కూసున్న తౌతీన కూసుండి రాజ్యమేల్తాండు. ఈయన రాజ్యమేలుతంటే జయము జయమని జయబేరి ధ్వనులు పోగగా గానాడు చనిపోయిన అమ్మమ్మున్ను తాత సర్గం వేయిండ్రు. వాళ్ళెట్ల వేయిండ్రో ననవాల ఇళ్ళల్ల కాంత ఉన్ను లక్ష్మయ్య పటేలు అవి గట్ల సర్గం పోని ఓ తల్లులా. ఈడికి అపురూప సుందరి కథ సంపూర్ణమైంది.